Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన వ్యూయర్స్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you a very happy new year and welcome two thousand twenty four. ఈ ఇయర్ అందరికీ కూడా మంచి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మా new year celebrations అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఆఫ్టర్నూన్ నుంచే మొదలైపోయాయి. ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ నేను చాలా రోజులైంది అని చెప్పేసి మండీ రెస్టారెంట్కి వెళ్ళాము. మా ఏరియాలో మన్నేపల్లి మండీ రెస్టారెంట్ అంటే చాలా ఫేమస్. రీసెంట్గానే స్టార్ట్ చేశారు, బట్ బాగా సక్సెస్ అయింది. Veg items, non veg items అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. ఇక ఇద్దరం కూడా చికెన్ బిర్యానీ, మండీ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఫుల్ అయితే క్వాంటిటీ మరీ హెవీగా వస్తుంది, అంత అయితే తినలేము అని చెప్పేసి హాఫ్ అయితే ఆర్డర్ చేసాము. బట్ అది కూడా బాగా హెవీగా అనిపించింది, టేస్ట్ అయితే బాగుంది. ఇంకా బిర్యానీ తినేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. తర్వాత చిన్న చిన్న వర్క్స్ అన్నీ, కొంచెం షాపింగ్ అన్నీ చూసుకున్న తర్వాత నైట్ డెవిల్ మూవీకి వెళ్ళామండి. పర్లేదు, మూవీ అయితే ఒకసారి చూడొచ్చు అనమాట. ఇక నైట్ అయితే సెకండ్ షోకి వెళ్ళాము మేము మూవీకి. ఏం తినకుండా వెళ్ళామన్నమాట. ఎందుకంటే ఆఫ్టర్నూన్ తిన్నదే కొంచెం హెవీగా అనిపించేసి ఇంకేం తినకుండా అలాగే మూవీ వెళ్ళి మూవీ నుంచి బయటకు వచ్చేసరికి దాదాపు ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. ఇంకా ఆ టైం ఎప్పుడు ఇంటికి వెళ్ళాక ఏదన్నా దోశలాగా ట్రై చేద్దాంలే అన్నా కూడా లేదు లేదు, ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ కొత్తగా రామయ్య మిలిటరీ హోటల్ ఓపెన్ చేశారు మన ఏరియాలో, ఒకసారి ట్రై చేద్దాం ట్రై చేద్దాం అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇంకా బలవంతంగానే తీసుకెళ్లారు ఆ రెస్టారెంట్కి. ఇక్కడ రామయ్య అంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారి పేరుతోటి రామయ్య అని పెట్టారనమాట. బయట నుంచి చూస్తుంటే బాగానే ఉంది రెస్టారెంట్. ఇంకా బిర్యానీ ఒకటి ఆర్డర్ చేసాము, అలాగే నాటుకోడి చికెన్ కూడా చెప్పారనమాట మా హస్బెండ్. ఆఫ్టర్నూన్ తిన్నాం కదా మళ్ళీ నాటుకోడి ఎందుకు అన్నా కూడా వినకుండా ఆర్డర్ చేశారు. ఆ తర్వాత అవన్నీ కూడా ప్యాక్ చేయించుకొని మా ఇంటికి వెళ్తూ ఉంటే దారిలో ఇంకా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారనమాట. ఒక్కొక్క చోట కేక్ కటింగ్ చేస్తున్నారు, ఇంకొక చోట డ్యాన్సులు వేస్తున్నారు, మరికొన్ని చోట్ల టపాకాయలన్నీ కాలుస్తూ ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ అయితే ఎవరు నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు, మనమేమో బండి వేసుకొని ఈ టైంలో తిరుగుతూ ఉన్నాము అని చెప్పారు. చుట్టూ అంతా ఇంకా అప్పటిదాకా సెలబ్రేట్ చేసుకుని అందరూ వెళ్ళిపోయేసరికి కొంచెం నిర్మానుష్యంగా అనిపించింది అనమాట. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి ఇంకా ఫుడ్ ప్లేట్లో పెట్టుకున్నాము. బిర్యానీ అయితే పర్లేదు కానీ చికెన్ అయితే వరస్ట్గా ఉంది. మా హస్బెండ్ కూడా ఇంకా అది బాగాలేదు పారేసేయి, నైట్ ట్వెల్వ్ అయ్యేసరికి మేబీ పాడైపోయిందేమో అని చెప్పారు. ఇంకా అది పారేసేసి నేనైతే దోశ వేసుకుంటున్నాను, నాకు చాలా ఇష్టం అని చెప్పేసి దోశ వేసుకొని లైట్గా పైన ఆలివ్ ఆయిల్ యాడ్ చేసుకొని మార్నింగ్ నేను మసాలా పొటాటో కర్రీ చేసుకున్నాను. ఇంకా కర్రీని వేస్ట్ చేయడం ఇష్టం లేక ఈ విధంగా దోశ పైన అప్లై చేసి సన్నగా అప్లై చేశానన్నమాట. ఇలా మొత్తం పెట్టుకున్నాక చాలా టేస్టీగా ఉంది దోశ అయితే. ఇందులోకి కొబ్బరి చట్నీ అలాగే పల్లీ చట్నీ రెండు యాడ్ చేసుకొని తిన్నాను. టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. నాకైతే భలే అనిపించింది. లేట్గా లేటెస్ట్గా తిన్నాను అనిపించింది అనమాట. లేట్ అయినా కానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా అంతటితోటి మా న్యూ ఇయర్ అయితే అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ లేచాక స్పెషల్గా న్యూ ఇయర్ అని చెప్పేసి నేను కోడిగుడ్డు వెల్లుల్లి కారం కర్రీ చేసుకున్నాను. ఈ కర్రీ అయితే చాలా ఈజీ అనమాట. ఇంట్లో వెజిటబుల్స్ ఏమైనా లేకపోయినా కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ ప్రాసెస్ అనమాట. ముందుగా ఆయిల్ వేసుకొని హీట్ అయినాక తాలింపు గింజలు వేయించుకొని అందులో సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటో ఇవన్నీ వేసుకొని వేగిన తర్వాత లైట్గా పెప్పర్ పౌడరు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చుకున్న తర్వాత లోపల ఉన్నటువంటి బాయిల్ చేసినటువంటి ఎగ్స్ లోపల ఉన్నటువంటి ఎల్లో తీసేసి ఈ విధంగా సన్నగా బారు ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇంకా మనం వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ఐదు నిమిషాలు మగ్గనించుకున్నట్లయితే నాకైతే భలే అనిపించింది. ఇంకా కర్రీ అయితే సూపర్గా ఉందన్నమాట. కొంచెం కలుపుకున్నా కూడా ఎక్కువ రైస్లోకి కలుస్తుంది. ఓవరాల్గా మా న్యూ ఇయర్ అయితే ఈ విధంగా జరిగిందండి. మరిన్ని వ్లాగ్స్ తోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching my video and don't forget to do subscribe.